నిన్ను ఒప్పించి బతిమాలవలసిన అవసరత లేదు యేసు గొప్పతనాన్ని చెప్పడానికి. దేవుడు ఆల్రెడీ ఆయన ముల్లోకాలలో ఆయన నామాన్ని ఉన్నతంగా హెచ్చించాడు. ప్రపంచ దేశాల్లో అమెరికాకి అబ్రహాం లింకన్, ఒక భారతదేశానికి మహాత్మా గాంధీ, ఇలా ప్రతి దేశానికి ఎందరో ముఖ్యులు, మహానుభావులు, గొప్పవాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు యావత్తు ప్రపంచంలో టాప్ పేరు ఎవరిదుందో come on show on the screen. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వాళ్లలో టాప్ 100 మందిని తీస్తే ఆ టాప్ 100 మందిలో ఉన్న ఫస్ట్ పేరు ఏంటి చూడండి. టాప్ పేరు ఏది? Jesus of Nazareth. ఎవరి పేరు ఉంది? ఇది మనం రాసుకున్నావా? చెప్పండి, ఇది మనం రాసుకున్నావా? <laughs> ప్రపంచ దేశాలు ఒప్పుకొని బాబు మీ యేసు ప్రభువే నంబర్ 1. టాప్ 100లో 19లో ఉన్నాడు మహాత్ముడు. ప్రతి నామము కంటే ఈ నామం ఆయనకు అనుగ్రహించెను. ఎంత పర్ఫెక్ట్ అండి. బైబిల్ అంటే కల్పితాల పుస్తకం అనుకున్నారా ఏంటి? యేసు పవర్ ఏంటో విత్ విట్నెస్.